నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ N T A విడుదల చేసిన నీట్ పరీక్షా ఫలితాలలో అనేక అనుమానాలు ఉన్నందున తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి మెడికల్ విద్యార్థులకు న్యాయం చేయాలని ఏఐఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శివారెడ్డి డిమాండ్ చేశారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ N T A విడుదల చేసిన నీట్ పరీక్ష ఫలితాలలో దేశవ్యాప్తంగా అరవై ఏడు మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం, అందులో ఆ ఆరుగురు విద్యార్థులు హర్యానాలోని ఒకే సెంటర్కు సంబంధించిన వారు కావడం అనేక అనుమానాలు కలిగిస్తుందని, తక్షణమే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసిన ఫలితాలపై కేంద్ర ప్రభుత్వం స్పందించి మెడికల్ విద్యార్థులకు న్యాయం చేయాలని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ కాకినాడ జిల్లా సమితి ఆధ్వర్యంలో స్థానిక పట్టణంలోని పిఆర్ భవనం నందు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శివారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే నీట్ పరీక్షని రద్దు చేయాలని దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు చెబుతున్నా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా వేలాది మంది ప్రతిభగల విద్యార్థులు మెడికల్ విద్యకు దూరమవుతున్నారని అన్నారు. ఈ విద్యా సంవత్సరం ఎన్టీఏ విడుదల చేసిన పరీక్షా ఫలితాలపై పేపర్ లీకేజీపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి డిగ్రీ విద్యార్థుల ఇంటర్న్షిప్ చేయడానికి ఎలాంటి టెండర్ నిర్వహించకుండా తన అనుకూల సాఫ్ట్వేర్ కంపెనీలకు ముడుపులు తీసుకుని అప్పచెప్పారని, తక్షణమే ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాల ప్రతిష్టను దెబ్బతీస్తున్న వైస్ ఛాన్సలర్లను తక్షణమే బర్తరఫ్ చేయాలని, రాజకీయ నాయకులకు పునరావాస కేంద్రాలుగా ఉన్నటువంటి యూనివర్సిటీలలో స్వయం ప్రతిపత్తిని కాపాడి వాటి అభివృద్ధికి నిధులు కేటాయించాలని వచ్చే ప్రభుత్వాన్ని కోరారు. దేశంలో, రాష్ట్రంలో విద్యారంగంలో వస్తున్న మార్పులపై, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులపై విద్యార్థుల్లో చైతన్యం నింపడానికి జూలై ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో కాకినాడ పట్టణంలో రాష్ట్ర స్థాయి విద్యా, వైజ్ఞానిక, రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని, కాకినాడ పట్టణంలో విద్యావంతులు, ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు తరగతుల జయప్రదానికి తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం రాజకీయ పాఠశాల కరపత్రాలను ఏఐవైఎఫ్ మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాటిపక్క మధు చేతుల మీదుగా కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గండి రవి, చింతలపూడి సునీల్, జిల్లా నాయకులు వెంకట్, మోహన్ దుర్గా, రవితేజ, సునీల్ తదితరులు పాల్గొన్నారు. ఏఐటియుసి జిల్లా కోశాధికారి కె బోడకొండ క్లాసులకు తన సంఘీభావం ప్రకటించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. శివారెడ్డి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి, సిబిఎస్ఈ పూర్తి చేసిన విద్యార్థులు తీవ్రమైనటువంటి గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు దేశవ్యాప్తంగా మొన్న మే పద్ జూన్ పన్నెండో తారీఖున రిజల్ట్స్ కూడా వాళ్ళు జూన్ నాలుగో తారీఖు రిలీజ్ రిలీజ్ చేశారు. జూన్ నాలుగు విడుదల చేసిన ఎన్టీఏ విడుదల చేసిన నీటి పరీక్షా ఫలితాలలో గతంలో ఎన్నడూ లేనంత పద్ధతుల్లో అరవై ఏడు మంది విద్యార్థులకి ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం, అందులో హర్యానా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే సెంటర్ నుంచి ఆరుగురు విద్యార్థులకి సెవెన్ పర్సెంట్ రావడాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ఎందుకంటే గతంలో ఒకరి ఇద్దరికి అవుట్ ఆఫ్ వచ్చాయి, సెవెన్ ట్వంటీకి సెవెన్ వచ్చాయి. కానీ ఈరోజు పేపర్ లీకేజ్ వలన లేకపోతే ఆ సెంటర్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్ సిస్టమ్ సరిగా లేకపోవడం వలన ఈరోజు నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి ఈరోజు మేము భావిస్తున్నాం. అందుకోసమనే గత వారం రోజులుగా కూడా దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారిని అడుగుతూ ఉంటే కూడా ఏమాత్రం కూడా ఈరోజు కుంటి తడుపు చర్యగా నిన్న కమిటీ ఒకటి వేశారు. ఈరోజు అటువంటి కమిటీలు కాదు, ఈరోజు ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం, నీట్ పరీక్ష ఫలితాలు పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా కోరుతున్నాం. అదే పద్ధతిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఈరోజు విశ్వవిద్యాలయాల్లో పరిస్థితి చాలా అగమ్యగోచరంగా తయారవుతా ఉన్నది. గతంలో నాటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యూనివర్సిటీల యొక్క ప్రతిష్టను మసకబారదీసి మసకబారుతుంది, యూనివర్సిటీ యొక్క స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసింది, విశ్వవిద్యాలయ యొక్క రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చేసినటువంటి దా ఈరోజు గతంలో ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే కోరుతున్నాం, గతంలో మీరు విశ్వవిద్యాలయంలో రెండు వేల నుంచి ఇంత వరకు ఒక్క ప్రొఫెసర్ పోస్ట్ కూడా భర్తీ చేయడం లేదు. సుమారుగా నాలుగు వేల ఎనిమిది వందల teaching, non teaching, professor, assistant professor పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తక్షణమే వాటిని భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అదే పద్ధతిలో విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్లు ముఖ్యంగా మనం మీరందరూ కూడా చూశారు, ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కానీ లేకపోతే నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కానీ ఈరోజు యూనివర్సిటీలో కార్యకలాపాలు కానీ, విద్యార్థుల సంక్షేమం కానీ, లేకపోతే యూనివర్సిటీలో పరిశోధనలకి కావాల్సిన నిధులు ఏర్పాటు చేయడం కానీ, వీటన్నింటినీ కూడా పూర్తిగా గాలికి వదిలేసి వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఈరోజు పునరావాస కేంద్రాలు వాళ్ళు ఏర్పాటు చేశారు. తక్షణమే విశ్వవిద్యాలయాలని పూర్తిగా కూడా వాటిని కూడా ప్రక్షాళన చేయాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ గా కోరుతున్నాం. అదే పద్ధతిలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పీజీ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించబోతా ఉన్నారు. కామన్ పీజీ ఎంట్రన్స్ టెస్ట్ రాష్ట్ర దేశ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీ కామన్ ఎంట్రన్స్. ఈరోజు common university entrance exam CUET నిర్వహించడం వలన విశ్వవిద్యాలయాల్లో ఈరోజు అడ్మిషన్ సంఖ్య కేవలం థర్టీ పర్సెంట్ పడిపోయింది గతంలో. ఈరోజు ఇప్పటికి ఉన్నటువంటి ప్రభుత్వం రాబోయే రోజుల్లో వచ్చినటువంటి విద్యాశాఖ మంత్రి కానివ్వండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలికి ఎవరైతే వస్తారో అధికారులు, వారు తక్షణమే ఆయా యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని కాపాడేదానికి యూనివర్సిటీలు స్వయంగా వాళ్ళ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించాలని మేము కోరుతున్నాం. అదే పద్ధతిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి చైర్మన్ గా ఎవరైనా ఉన్నారో ప్రొఫెసర్ హేమారెడ్డి అనేక అక్రమాలు చేశారు. గత ఐదు సంవత్సరాలుగా అతనే హైరిస్క్ చైర్మన్ గా ఉన్నారు. ఈరోజు డిగ్రీ విద్యార్థులకి ఇంటర్న్షిప్ పేరుతో వేల కోట్ల రూపాయలు ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలకు అన్నింటి కూడా ఎక్కడా కూడా వాళ్ళకి టెండర్లు వాడుకున్నా తమ అనుకూలంగా వాటికి నూట యాభై కోట్ల రూపాయలు ముడుపులు చెల్లించే వాళ్ళకి తీసుకొని వాళ్ళకి అన్ని కూడా దాదాపు రాష్ట్రంలో మీరు అంతా ఆన్లైన్ చేయాలి, ఆన్లైన్లో సాఫ్ట్వేర్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకే ఇస్తామని చెప్పేసి ఈరోజు ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్, ఎల్ఎంఎస్ ప్రోగ్రామ్ అన్ని కూడా తమ వర్గం వాళ్ళకి ఈరోజు చేశారు. అదే బదులు ఇది ఒక్కటే కాదు, ఈరోజు అనేకమైన ప్రైవేట్ యూనివర్సిటీలకు అన్నింటి కూడా ఆమోదం తెలిపాడు. ఇక్కడే కాకినాడ యూనివర్సిటీలో కానీ, గోదావరి జిల్లాలో మరొక యూనివర్సిటీ కానివ్వండి, అన్ని ప్రైవేట్ యూనివర్సిటీ కూడా ఈరోజు బిల్లులన్నీ కూడా పాస్ చేశాడు. అంటే ప్రైవేట్ యూనివర్సిటీని వాళ్ళకి డొనేషన్ల రూపంలో లక్షలాది రూపాయలు వసూలు చేసుకోమని, వాళ్ళకి యథేచ్ఛగా ఫీజులు వసూలు చేసుకోమని చెప్పేసి ఈరోజు వాళ్ళకి అన్నింటి కూడా వారి దగ్గర ముడుపులు తీసుకొని ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి చేశారు. తక్షణమే ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి రిజైన్ చేసి అక్కడ ఆఫీసులో ఉన్నటువంటి ఫైల్ అన్ని కూడా మాయం చేసిపోయాడు. తక్షణమే మా ఆఫీసులో ఉన్నటువంటి ఫైల్ అన్ని మాయం కాకుండా అక్కడ కాపలా కాసి అక్కడ నుండి విచారణ జరిపించే ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి చేసినటువంటి అక్రమాలపై నిజాలని నిగ్గు తేల్చాలని చెప్పేసి రాబోయే ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇదే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ పట్టణంలో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర స్థాయి విద్యా, వైజ్ఞానిక, రాజకీయ, సైద్ధాంతిక శిక్షణా తరగతుల్ని జూలై ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖుల్లో కాకినాడ పట్టణంలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఈరోజు దేశంలో కూడా విద్యా విధానంలో మార్పులు తీసుకురావాలని చెప్పేసి నూతన జాతీయ విద్యాలయంలో ప్రభుత్వ విద్యారంగం కుంటిపడుతోంది. మన రాష్ట్రంలో ముఖ్యంగా జీవో నెంబర్ నూట పదిహేడు, నూట పద్దెనిమిది వలన ప్రాథమిక పాఠశాలలు మూతపడ్డాయి. నూట ఏడు, నూట ఎనిమిది వలన మెడికల్ కాలేజీలో సీట్లు పోతా ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి రూపకల్పన చేయడానికి ఈ క్లాసులు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఉన్నటువంటి ఈ జూలై ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖుల్లో కాకినాడ పట్టణంలో జరుగుతున్నటువంటి రాజకీయ, విద్యా, వైజ్ఞానిక, రాజకీయ శిక్షణా తరగతుల్ని అందరూ కూడా సహకరించాలని ఇక్కడ విద్యావంతులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా సహకరించి ఈ క్లాసులు జయప్రదానికి మీరందరూ కూడా తోడ్పాటు అందివ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
భగత్ సింగ్ వారసులు, చేగువేరా బిడ్డలు, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడిన ఏఐఎస్ఎఫ్ క్రియాశీలక కార్యకర్తలు మన కాకినాడ వస్తున్నారు. వీరికి మాజీ విద్యార్థి సంఘం లీడర్గా ఒక స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో కాకినాడ జిల్లా కేంద్రం సూర్య కళామందిరంలో మూడు రోజుల పాటు ఈ శిక్షణా తరగతులు ఉన్నాయి. మరి మీకు తెలుసు, కాకినాడ జిల్లా అంటేనే రాష్ట్రంలో ఒక విద్యా నిలయంగా ఉన్న జిల్లా.
మల్లాడి సత్యనారాయణ నాయకుల దగ్గర నుంచి అనేక మంది విద్యావేత్తలు ఇక్కడ స్కూల్స్, కాలేజీలు నడిపారు. అందుకని కాకినాడ జిల్లాలో ఉన్న విద్యార్థులు, విద్యార్థుల యాజమాన్యాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రాజకీయ విద్యా వైద్యాన్ని సైద్ధాంతిక రాజకీయ శిక్షణ తరగతులను జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం. తాటిపాక మధు, ఏఐవైఎఫ్ మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి.